అంటాడు. ఆయన అందరూ పదివేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు, ఇరవై వేలు ఇచ్చి పేరు చెప్పించుకున్నారు, పదకొండు రూపాయలు ఇచ్చి రసీదు రాయించుకున్నాడు. ఒక ఆయన లక్షా పాతిక వేలు ఇచ్చి నా పేరు చెప్పకండి అని ప్రాధేయపడ్డాడు. ఆయన ఈశ్వరానుగ్రహం ఉన్నవాడు. ఎందుకో తెలుసండి, ఆయన నమ్మకం ఏంటంటే నేను ఇవ్వడం ఏంటి, ఆయన ఇచ్చాడు. ఇప్పుడు వీళ్ళు నా నేను ఇచ్చానని చెప్తే దొంగని గాను, నీవా ఇచ్చావు నీదా అని అడిగితే ఏం చెప్పను? అందుకని వద్దండి, ఈశ్వరుడు నా చేత ఇప్పించాడు మీకు, అందుకని మళ్ళీ పేర్లు నేను ఈశ్వరుడని రాయండి అంటే అదేమిటండి అని తర్కం ఇవన్నీ ఎందుకు, అందుకని పేరు వద్దు, పేరు చెప్పకండే. అందుకే గుప్తదానము గొప్పది అని వాళ్ళు మన వాళ్ళు ఎందుకంటారో తెలుసా అండి? గుప్తదానం గొప్పది అంటే అహంకార పరిత్యాగము చేసి ఉన్నాడు అని గుర్తు. ఆయనకు అర్థమైంది స్వం అంటే ఏమిటో, స్వామి అన్న మాటకు ఆయనకు అర్థమైంది. అర్థమైన వాడు ఒక్క మాట స్వామి అని పిలిస్తే చాలు, పలుకుతాడు ఆయన.